నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో ఇచ్చిన హామీలు, సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో మహిళలకి స్త్రీ శక్తి బస్సు అమలైంది ఈరోజు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఎంత అప్పు పాలు చేశారో ప్రజలందరూ గమనిస్తున్నారు. పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు CM Chandrababu Naidu గారు ఆ అప్పు పక్కన పెట్టి ప్రజలకి ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పి సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు అమలు చేశారు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఎన్నికల ముందు హామీలో భాగంగా ఆరు పథకాలు హామీలు ఇచ్చారు. వీళ్ళు ఒక్కొక్కటే అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఆర్థిక భారం వల్ల సంవత్సరం ఆలస్యమైంది. ఇప్పుడే కొంచెం జవసత్వాలు ఏర్పాటు చేసుకొని ముందుకెళ్తున్నారు. దీనికంటే ముందు తెలుగుదేశం పార్టీ పుట్టిన కాడి నుంచి కూడా మహిళలకు ఏ విధమైన ప్రోత్సాహాలు ఇచ్చారో, ఏమేమి పథకాలు తీసుకొచ్చారో ఒకసారి మనం చెప్పుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. కూడు గూడు గుడ్డ ఈ మూడు నినాదంతో అన్నగారు ఆ రోజు ఎనభై రెండులో ప్రచారం మొదలుపెట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కిలో రెండు రూపాయల బియ్యం పథకం, అలాగే దోవతి చీర కావచ్చు, యాభై రూపాయలకే అందించే కార్యక్రమం కావచ్చు, పక్కా ఇల్లు నిర్మాణం. అప్పటి వరకు ఇల్లు అంటే ఏదన్నా తుఫాన్ వచ్చినా లేదంటే అగ్నికి ఆహుతి అయినా ఏం చేసేదంటే తాటాకులను నాలుగు బొంగులు ఇచ్చేసి ఒక ఐదు వందల రూపాయల డబ్బులు ఇచ్చేసి సరిపెట్టేది. ఆ రోజుల్లోనే పదకొండు వేల రూపాయల చిల్లర ప్రభుత్వం బరాయించేసి ఈ పక్కా ఇల్లు నిర్మాణాన్ని చేపట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే తర్వాత ఎనభై ఐదులో మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తిలో ఆడపిల్లలకి సమాన హక్కులు కలగజేశారు. స్థానిక సంస్థల్లో మహిళలకి రిజ రిజర్వేషన్ కలగజేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద అందరికీ గ్యాస్ పొయ్యిలు ఇవ్వటం కూడా జరిగింది మహిళలకి. దీనితో పాటు మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం వాళ్ళకు ఉన్నటువంటి చేతి వృత్తులకు సంబంధించి వాళ్ళకి లోన్లు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా వాళ్ళ ముందుకు తీసుకురావడానికి ఆ రోజు డ్వాక్రా సంఘాల ఏర్పాటుకి తొలిసారిగా శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారు. అంటే మొట్టమొదటి నుంచి కూడా ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఇప్పుడు వచ్చేసరికి తల్లికి వందనం కావచ్చు, మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఇప్పుడు ఉచిత బస్సు. ఈ బస్సు గురించి నేను మొన్నటిదాకా నానా యాగి చేశారు. ఆ జిల్లా దాటకూడదు, ఆ ప్రాంతం దాటకూడదు, అది ఇది అని చెప్పని. ఇప్పుడు ఇప్పుడు ఐదు విభాగాలుగా అటు చూపించిన తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు అవన్నీ వివరాలన్నీ పొందుపరిచిన తర్వాత ఈరోజు మాట్లాడటానికి వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది.
ఇప్పుడు రాష్ట్రం మొత్తం అవును,
ఇంకా ఒక్క పథకం మిగిలింది. అదేందయ్యా అంటే ప్రతి మహిళకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పని ఆ రోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగా అలాంటి వాళ్ళందరినీ కూడా ఫీ ఫోర్ విధానంతో వాళ్ళకి లబ్ధి చేకూర్చే కార్యక్రమంలో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఒకసారి నిశితంగా గమనిస్తే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిపోయింది ఈ రోజుతోటి స్వతంత్రం అనేది మనకు వచ్చి. ఇన్ని సంవత్సరాలలో కేంద్రంలో మనం అధికారంలో లేము. అధికారంలో పాలు పంచుకుంది రెండే రెండు సార్లు, కానీ ఇది మూడోసారి ఇప్పుడు పాలు పంచుకుంటున్నాం అనమాట. కానీ ఇక్కడ చూసుకుంటూ ఉంటే ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం అనేది మహిళలకి ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి, వాళ్ళు పడే ఇబ్బందులు ఏంటి, దాన్ని దృష్టిలో పెట్టుకునే చాలా కార్యక్రమాలు రూపొందించడం కూడా జరిగింది. కొన్ని విజయవంతమైన, కొన్ని అందిపుచ్చుకోవటంలో కాస్త వెనకబడ్డ మాట కూడా వాస్తవమే. ఇప్పుడిప్పుడే జవసత్వాలు ఏర్పాటు చేసుకొని ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రంలో వాళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది విషయంలో నిజంగా పీ ఫోర్ అనేది కొంచెం సాహసమైన నిర్ణయమే, అందులో ఎలాంటి అనుమానం లేదు. అది గనక విజయవంతం అయితే, బలవంతం లేకుండా గనక విజయవంతం చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది, అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
అవును,
ఆ విషయంలో ఇప్పుడు ముందుకెళ్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, అంటే చంద్రబాబు నాయుడు గారు పారదర్శకంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశాడు. కానీ దాన్ని అమలు చేసే అధికారులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, దాన్ని బలవంతంగా కొంతమంది మీద రుద్దుతున్నారనే అభిప్రాయం అక్కడక్కడ వినపడతా ఉంది. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టుకొని పారదర్శకంగా కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే నిజంగా దాని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే కడుపు నిండిన వాళ్ళకి కాసిన ఆర్థికంగా ఏదైనా సహాయం చేసామనుకోండి, ఇంకా కావాలని కోరుకుంటాడు. తర్వాత సహాయం ఇస్తే వాళ్ళు వ్యతిరేకిస్తారు, నాకు కావాలని కోరుకుంటారు.
వ్యతిరేకిస్తారు. అవును,
కానీ నిజమైన నిరుపేదలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కనుక ముందుకు తీసుకెళ్తే జీవితంలో వాళ్ళు మర్చిపోరు.
మర్చిపోరు. అవును సార్, అవును,
ఇది గమనించుకోవాలి. అంటే ఏదైతే ఉందో ఇప్పుడు ఈ పీ ఫోర్ విధానంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన దానికి ఎవరైతే ఈ బంగారు కుటుంబాలని సెలెక్ట్ చేసుకుంటారో, ఎవరైతే వాళ్ళకు మార్గదర్శులుగా నిలవాలనుకుంటున్నారో, వ్యాపారవేత్తలు కావచ్చు, ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు కావచ్చు, విదేశాల్లో ఉన్నత ఉద్యోగాలు చేస్తూ మన దేశం మన రాష్ట్రం మీద ఉన్నటువంటి అభిమానంతో ముందుకు వస్తున్న వాళ్ళు, వాళ్ళు ఇచ్చేదాన్ని సద్వినియోగం చేసుకునే విషయంలో గనక ఎన్నిక కాబడిన బంగారు కుటుంబాల వాళ్ళు గనక సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే రెండు విషయాలుగా లాభం. ఎందుకంటే ఇది చూసి మిగిలిన వాళ్ళు వచ్చి ముందుకు వస్తారు. రెండోది, ఈ ఏదైతే ఇప్పుడు ఈ లక్ష మందిని ఎన్నుకున్నారు కదా, ఇప్పుడు దాన్ని పదిహేను లక్షలు చేయాలని చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఈ ఐదు సంవత్సరాలు ఐదు లక్షల మంది చేసినా నిస్సందేహంగా ఐదు లక్షల కుటుంబాల వాళ్ళకి ఈ పథకాలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే ప్రభుత్వం మీద భారం తగ్గిపోతుంది. రెండోది, ఉచిత పథకాలు తీసుకుంటున్నామనే ఆలోచన వాళ్ళకు పోయి సోమరులా వాళ్ళని తయారు చేయకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ నలుగురికి పని కల్పించే విధానంతో మహిళలు ముందుకెళ్తూ ఉంటే నిస్సందేహంగా వాళ్ళు ఎంత ఆత్మవిశ్వాసం పెరిగిద్దో, వాళ్ళతోటి ఎన్ని కుటుంబాలు, ఎన్ని లక్షల కుటుంబాలు మళ్ళీ అభివృద్ధి దిశగా ముందుకెళ్తాయో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇది ఏదో ఆషామాషిగా తీసుకోలేదు ఆయన. కాకపోతే ఏంటంటే ఏది తీసుకున్నా కూడా దాని మీద దృష్టి పెట్టి ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన ముందుకెళ్తాడు. ఇప్పుడు ఆయన ముఖ్యంగా దీని మీద దృష్టి పెడుతున్నాడు. దాంతోపాటు మిగిలిన విషయాలతో పాటు ఇది కూడా పారదర్శకంగా తీసుకెళ్లే విధంగా కనుక ముందుకెళ్తే నిస్సందేహంగా దీన్ని చాలామంది ఆకర్షితులు అవుతారు. సహజంగా ఏమనుకుంటారంటే ఒక రకంగా ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు వాళ్ళ పేరు ప్రఖ్యాతుల గురించి ఆలోచిస్తారు. దాన్ని సద్వినియోగం చేసుకునే మనుషులు కనుక ముందుకు వచ్చేసి సక్రమ మార్గంలో వాళ్ళు వినియోగించుకుంటే సమాజానికి ఉపయోగం, రాష్ట్రానికి ఉపయోగం. ఆ రెండు విషయాల్లో కనుక సరైన వ్యక్తులు దీన్ని నడిపించే విధానంలో ఉండాలి. వాళ్ళు స్వార్థపరులు అయ్యారనుకోండి, ఎంత గొప్ప అయినా సరే ఇంతకుముందు మనం చూస్తూనే ఉన్నాం ఏ విధంగా అవుతున్నాయో. అలాంటి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మాత్రం నిస్సందేహంగా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ముందుకొచ్చి చేయాలి.
సార్, ముఖ్యంగా ఇప్పుడు పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం బలంగా దూసుకెళ్ళింది. మరి ముఖ్యంగా ఇటు చూసుకున్న సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఈరోజు ఉచిత బస్సు కూడా ప్రయాణం అమలు చేసింది. అయితే ఇక మొత్తానికి ప్రజలు మొత్తం, ఏపీ ప్రజలు మొత్తం జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టినట్టేనా అంటే ఏం చెప్తారు సార్?
జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు పక్కన పెట్టారు, ప్రజలు తిరస్కరించారు అతన్ని. కాబట్టి ప్రజలు ఎందుకు తిరస్కరించారో గమనించుకొని అవన్నీ కూడా ముందుకు తీసుకొని వెళ్తే కూటమి ప్రభుత్వం ఇప్పుడు చాలా వరకు ముందుకు తీసుకెళ్తుంది. మిగిలిన విషయాల్లో కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే, వాళ్ళందరికీ శిక్షలు వేయించగలిగితే జగన్మోహన్ రెడ్డి అనే అతను జీరో ప్రస్తుతం, అతనికి మళ్ళీ అవకాశం ఉండదని అయితే నేను భావిస్తున్నాను.
మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయంట సార్. ఈ జరుగుతున్న నేపథ్యంలో ఇంకా అసెంబ్లీకి పదకొండు మంది వెళ్తారు వెళ్ళరంటే ఏం చెప్తారు సార్?
వెళ్ళరు, పదకొండు మందికి వెళ్ళరు, రాజీనామా చేయరు. ఎందుకంటే పులివెందుల వాళ్ళకి అర్థమైపోయిన తర్వాత మళ్ళీ గెలుస్తామన్న నమ్మకం అయితే పోయింది. కాబట్టి వాళ్ళ శాసనసభకి వెళ్ళరు, రాజీనామా చేయరు. వాళ్ళు అలానే ఉంటారు. వాళ్ళు అలానే ఉంటే కానీ ప్రజలకి ఇంకొంచెం అవగాహన కలిగిద్దని అయితే నేను భావిస్తున్నాను.
మరి నెక్స్ట్ పార్టీ పరిస్థితి ఏంటి సార్ అసలు?
అసలు ఆ పార్టీ ఉండదు, ఆ మనుషులు ఉండరు, ఆ ఎమ్మెల్యేలు ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఏదో వంక చూసుకుంటారు, ఇంకో చూస్తారు, ఇంకా ఏడు నెలలు చూస్తారు. రేపు స్థానిక సంస్థలలో ఎన్నికల్లో కనుక ఇదే విధంగా ప్రజలు కూటమి ప్రభుత్వం కలిగి నిలబడితే ఇక ఏ ప్రజ ప్రజాప్రతినిధి అతను ఏమంటారు నడుస్తాడు చెప్పండి.
ఈలోపు ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి మద్యం కుంభకోణాల విచారణ కావచ్చు, ఇవన్నీ కనుక ముందు తీసుకెళ్ళి వాళ్ళందరినీ కారాగారంలో పెడితే అసలు ఆ పార్టీలో ఎవరుంటారు చెప్పండి? నాయకులందరూ కారాగారంలోనే ఉంటారు కదా. ఇంకా ఆ పార్టీ ఇంకెక్కడ ఉంటుంది? అవన్నీ తీసుకుని రేపు పొద్దున ఎన్నికల సంఘాలకు చూపించారనుకోండి, ఆ దాన్నే రద్దు చేస్తారు, ఇన్ని కుంభకోణాలు చేసింది కాబట్టి. కాబట్టి ఆ పార్టీ ఉండదు. జగన్మోహన్ రెడ్డి అంశాన్ని మర్చిపోతే మంచిదని అయితే నేనైతే భావిస్తున్నాను.
ఇప్పుడు వైసీపీ నేతలు కొంతమంది ఇప్పుడు పక్క పార్టీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని అంటూ వార్తలు వస్తున్నాయి.
రానియాలుగా ఇప్పుడు కొంతమందిని రానిచ్చారు, మిగిలిన వాళ్ళ మీద అన్ని అభియోగాలు ఉన్నాయి కదా, ఎంతమందిని రానిస్తారు? ఇంకా వీళ్ళకి కూడా అర్థమైపోయింది కదా. కాబట్టి ఇంకా అవకాశం లేదు. అవకాశం ఈ పార్టీకి అందరూ వెళ్ళిపోయేవాళ్ళు.
సో ఇదని చూశారు కదా, కూటమి ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే మహిళలకి స్త్రీ శక్తి బస్సు ఈరోజు విడుదల చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఇక ప్రజలందరూ పక్కన పెట్టినట్టని అంకమరావు గారు చెప్తున్నారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you.